ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. The most requested video అండి. కొంతమంది సిస్టర్స్ మార్గశిర లక్ష్మీవారాల కోసం అడుగుతున్నారండి. అక్క మీరు చెప్పిన నుంచి మాకు కూడా ఈ పూజ చేసుకోవాలని ఉందక్క అని అడుగుతున్నారు. పూజ చేసుకునే ముందు అంటే ఒక ఒక రెండు రోజుల ముందు నైవేద్యాలు ఎలా వండుకోవాలి అనేది మాకు వీడియో చేసి పెట్టండి అక్క, అలాగే నియమాలు కూడా చెప్పండి అక్క అని అడుగుతున్నారు. ముందుగా ఆ పూజ విధానం అనేది ఈ వీడియోలో చెప్తానండి. గురువారం రోజే మనము ఈ ఇల్లు వత్తడం కానీ, తడిగుడ్డ పెట్టడం కానీ, తొడ్డం కానీ చేయకండి. బుధవారం మనము అవ ఆ పనులన్నీ చేసుకోవాలి. నైట్ భోజనాలు అంతా అయిపోయిన తర్వాత తడిగుడ్డ పెట్టి చక్కగా ఇల్లు గుమ్మాలు చక్కగా ముగ్గులు వేసుకొని నైటే ఉంచి పెట్టుకోవాలి. ఉదయాన్నే సల తలస్నానం చేసుకొని చక్కగా కుంకుడుగాయ రుద్దకూడదు, షాంపూ పెట్టకూడదు. తలస్నానం చేసుకొని ఉతికిన బట్టలు వేసుకొని చక్కగా పసుపు కాలుకి, చేతులకి, ముఖానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకొని చక్కగా అలంకరణగా మనం ఉండాలి. ఆ తర్వాత గుమ్మాల దగ్గర దీపారాధన చేయాలి. అలాగే తులసి కోట దగ్గర దీపారాధన చేయాలి. అలాగే మీకు ఇంట్లో అంటే దగ్గరలో ఆగు గోవయం గోమయం దొరికినట్టుగా అయితే గోపేడతో అలికి ముగ్గు వేసి దీపం వెలిగించండి తులసి కోట దగ్గర అక్కడ. అలాగే పూజా మందిరంలో కూడా కొంచెం గోమయంతో అలికి ముగ్గు వేసుకోండి. ఆ రోజు నెయ్యితోనే దీపారాధన అయితే చెయ్యాలి. ఎట్టి పరిస్థితుల్లో నూనెతో దీపారాధన చేయొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? అయితే అలాగే అమ్మవారికి మీకు షోడ ఉపచారాలతో పూజ వస్తే షోడ ఉపచారాలతో చెయ్యండి, పదహారు ఉపచారాలతో. మాకు ఇవేమి రావక్క అంటే చక్కగా నైవేద్యం మొదటి రోజు పులగం వండాలన్నమాట. మొదటి గురువారం పులగం అంటే ఎల్లు ఇరవై ఏడో తారీఖున మొదటి గురువారం పులగం తయారు చేసే విధానం ఇక్కడ చూస్తూ ఉండండి. నేను కొంతమంది మన సిస్టర్స్ అయితే కొన్ని డౌట్స్ అడుగుతున్నారు, అవి క్లియర్ చేస్తాను. అలాగే కథ కూడా షార్ట్లో చెప్పేస్తానండి. అయితే పంచోపచారాలతో పూజ చేసి ధూపం, దీపం, నైవేద్యం సమర్పించేయండి. అష్టోత్తరాలు చదువుకొని కథ చదువుకోండి, అంతేనండి ఈ పూజ. అయితే అక్క మీరు తల దువ్వొద్దన్నారు, అలాగే నూనె రాయొద్దన్నారు, మరి స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏం చేయాలక్క అని అడుగుతున్నారు. పూజ అయిపోయిన తర్వాత మీరు మీ పిల్లలకి తల దువ్వి మీరు జడలు వేసి పంపించండి, నూనె మాత్రం రాయొద్దు. అలాగే మీరు పూజ చేసిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో తల దువ్వడం కానీ, చిక్కులు ఇప్పడం కానీ, తల ఇరబోసడం ఇరబోయడం కానీ చెయ్యొద్దు పూజ చేసిన వాళ్ళు. పూజ అంతా అయిపోయిన తర్వాత పిల్లలకి మీకు పంపించాలంటే, అంటే ఎవరైనా ఆఫీస్ వర్క్ల మీద గట్రా వెళ్ళిన వాళ్ళు కానీ, లేదంటే టీచర్స్ కానీ, లేదంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, కాలేజ్ పిల్లలకి, అలాంటి వాళ్ళకి పూజ అయిపోయిన తర్వాత మీరు దువ్వుకొని వెళ్ళిపోవచ్చు. అమ్మకన్నీ తెలుసు, ఓకేనా? అయితే కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, మార్నింగ్ అయితే మాకు కుదరదక్క, ఈవినింగ్ పూజ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. చేసుకోవచ్చండి, తల్లికి తెలుసు అన్నున్ను. మార్నింగ్ మీకు పరిస్థితులు బట్టే కుదరదు కదా, అందుకోసం ఈవినింగ్ కూడా భక్తి శ్రద్ధలతో అమ్మకి పూజ చేసుకోండి.
అలాగే అక్క మొదటి రోజు అంటే అంటే ఉదయం మళ్ళీ మనం నైవేద్యం పెడతాం కదా, ఉదయం పెడతాం కదా, మళ్ళీ ఈవినింగ్ కూడా పెట్టాలని అడుగుతున్నారు. ఈవినింగ్ మీరు ఫ్రూట్స్ అయినా బెల్లం ముక్క అయినా పెట్టి మామూలుగా అమ్మవారికి దీపారాధన చేసుకోండి. ఓకేనా? మార్నింగ్ ఈ పూజ ఉంటుంది. సాయంత్రం యథావిధిగా దీపారాధన చేసుకోండి. కాలు చేతులు కడుక్కొని మళ్ళీ గుమ్మాల దగ్గర దీపాలు, అలాగే తులసికోట దగ్గర దీపం వెలిగించి ఇంట్లో దీపం వెలిగించుకుంటే సరిపోతుందనమాట. నైవేద్యంగా మీ ఇంటి దగ్గర ఫ్రూట్స్ ఏవైనా ఉన్నా సరే, లేదంటే బెల్లం ముక్క అయినా పెట్టుకోవచ్చు. మళ్ళీ నైవేద్యం ప్రత్యేకంగా చేయ అవసరం లేదు. ఈవినింగ్ మార్నింగే పులగం తయారు చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను కథ అనేది షార్ట్లో చెప్పేస్తానండి మీకు. ఈ పులగం నేను ఎలా తయారు చేశాను అనేది చిన్నగా చెప్పేస్తాను. ముందుగా పెసరపప్పు కొంచెం నాలుగైదు స్పూన్లు తీసుకోవాలి. కొంచెం బియ్యం తీసి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని అవి కడిగి పెట్టి పక్కన పెట్టాలి. ఆ తర్వాత నెయ్యి నెయ్యి మాత్రమే మనం ఈ నైవేద్యాలకి వండుకోవాలన్నమాట. కొంచెం నెయ్యి వేసి ఆ నెయ్యిలో మిరియాలు, జీలకర్ర, అలాగే కొంచెం జీడిపప్పు, కరివేపాకు వేసుకోవాలి. ఆ ప్లేస్లో కొంతమంది అల్లం వేస్తారు, కొంతమంది పచ్చిమిరపకాయలు కూడా వేస్తారు. నేను వేయలేదు. చక్కగా ఫ్రై చేసిన తర్వాత ఈ కడిగి పెట్టిన బియ్యాన్ని, పెసరపప్పుని కూడా ఫ్రై చేసి మనము నీళ్ళు పోసుకొని దాన్ని ఉడికించాలి. మరీ మెత్తగా ఉడికించకూడదనమాట, కట్టి పొంగల్లాగా. మామూలుగా పులగమంటే విడివిడిగా ఉండాలి. ఇలా వండిన తర్వాత అమ్మవారికి సమర్పించేటప్పుడు డైరెక్ట్గా సమర్పించేయండి. ఏ గిన్నెతో మీరు వండుతున్నారో ఆ గిన్నెతోనే సమర్పించండి. సర్ సమర్పించే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది ఈ పొరపాటు చేస్తారు. అమ్మవారికి నైవేద్యం పెడతారు కానీ పక్కన నీళ్లు పెట్టరనమాట. దయచేసి నీళ్ళు కూడా పెట్టండి అమ్మకి. అప్పుడే ఆ నైవేద్యానికి వాల్యూ ఉంటుందన్నమాట. ఏదో నైవేద్యం పెట్టాం కదా అని కాదు, నీళ్ళు కూడా పక్కన పెట్టండి. నైవేద్యం పెట్టేటప్పుడు చిన్న బెల్లం ముక్క దానిపైన పెట్టి దానిపైన కొంచెం రెండు మూడు చుక్కలు నెయ్యి చుక్కలు వేసి అమ్మవారికి సమర్పించాలి. ఇగోండి ఇక్కడ నీళ్లు, నెయ్యి నేను ఇలా సమర్పించి అమ్మకి పూజ చేసుకుంటున్నానండి. మీ దగ్గర మంగళకరమైన వస్తువులు కాయిన్స్ కానీ, గోమతి చక్రాలు కానీ, గవ్వలు కానీ, అలా తామర గింజలు కానీ ఉంటే అమ్మ దగ్గర పెట్టండి. మీకు వీలుంటే దాంతో కూడా అష్టోత్తరాలు చదువుకోవచ్చు. ఇవేమి మేము చెయ్యమంటే అమ్మకి చూ అక్కడ పక్కన పెట్టండి అమ్మ దగ్గర. మీరు కుంకుమ పూజ కూడా అష్టోత్తరాలతో చేసుకోవచ్చు. ఓకేనా? కథ చదువుకోండి, అష్టోత్తరాలు చదువుకొని కథ చదువుకొని లక్ష్మీ అష్టకం చదవండి. ఆ తర్వాత ధూపం ఇవ్వండి. అంతేనండి ఈ కథ. ఆ తర్వాత చిన్న కథ అనేది నేను మీకు చెప్తాను. మార్గశిర లక్ష్మీవారాల కథ అనేది మీకు చెప్తాను అన్నాను కదా, అది చెప్తానండి. ఒక కళింగ దేశంలో బ్రాహ్మణుడు ఉంటాడనమాట. ఆ బ్రాహ్మడు కూతురు సుశీల. ఆ సు ఆ బ్రాహ్మడికి తొలి భార్య చనిపోద్దనమాట. మారి అంటే వేరే పెళ్లి చేసుకుంటాడు. తొలి భార్య పాప సుశీల. అయితే రెండో భార్యకి కొంతమంది పిల్లలు ఉంటారు. ప్రతి అంటే వా గురువు అంటే మార్గశిర గురువారం వచ్చిందంటే పిల్లలకి ఆడిపించడానికి తీసుకువెళ్ళి ఆడిపించు అని మా సవతి తల్లి ఈ సుశీలకి ఆడిపించడానికి పిల్లలకి ఇస్తుంది అనమాట. ఇస్తూ ఇస్తూ ఒక బెల్లం ముక్కిస్తుంది, తినుకుంటూ పిల్లలకి ఆడిపించు అని. అయితే ఆ బెల్లం ముక్క పట్టుకొని వెళ్ళి సుశీల అక్కడ ఒక మట్టి మట్టితో లక్ష్మీ అమ్మవారి ప్రతిమ చేస్తుంది. అక్కడ ఆ బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి అక్కడ ఉండే జిల్లేడు పువ్వులు, జిల్లేడు ఆకులతో అమ్మాయి భక్తి శ్రద్ధలుగా ఏదో ఆ తల్లి చేసినట్టుగా చేసుకుంటుంది. వా ఆవిడ కూడా సవతి తల్లి కూడా మార్గశిర లక్ష్మీవారం చేస్తుంది. అది చూసి ఈ సుశీల కూడా చే చేస్తూ ఉంటుంది. అలాగా కొన్ని రోజులు గడిచిన గడిచిన తర్వాత సుశీలకి మ్యారేజ్ అయిపోద్దండి. మ్యారేజ్ అయిపోయి అయిపోయి పుట్టింటికి వెళ్ళే ముందు ఈ మట్టి లక్ష్మీదేవికి కూడా తీసుకువెళ్ళిపోద్ది అనమాట అత్తోరింటికి, పుట్టింటి నుండి. అక్కడ అష్టైశ్వర్యాలు అనిపిస్తుంది సుశీల. ఈవిడ పెళ్లి చేసుకొని వెళ్ళగానే వీళ్ళు కటిక దారిద్ర్యం అనుభవిస్తారనమాట ఈ సవతి తల్లి వాళ్ళు. అయితే కొన్ని రోజులు గడిచిన తర్వాత సవతి తల్లి కొడుకు చెప్తుంది, అక్కాలింటికి వెళ్ళు నాయన, మన పరిస్థితి చెప్పు, అక్క అర్థం చేసుకొని మనకు కొంత డబ్బు ఇస్తుంది అని, డబ్బు ఇస్తుందని చెప్పదు, అక్కతో అక్కతో మన పరిస్థితి చెప్పు అని చెప్తుంది అనమాట. ఆ తమ్ముడు చిన్నోడు వెళ్తాడు. ఆ అక్క అక్కకు వచ్చాము, అక్క మేము ఇలా ఇలా ఉన్నాం, మా పరిస్థితి ఇలా ఉందంటే అక్క ఏం చేస్తుంది తెలుసండి, ఒక పెద్ద కర్రకి అది కర్ర అంతా దులిసేసి ఆ కర్ర లోపల కొన్ని వరహాలు ఎడుతుంది అనమాట. కొన్ని ధనం అనేది దాచిపెట్టేసి కర్ర పట్టుకొని ఇంటికి వెళ్ళు అని చెప్తుంది అనమాట. ఆ చిన్న బాలుడు ఆ కర్ర ఎక్కడో పెట్టేసి ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ కర్ర పోతుంది. మళ్ళీ ఇంటికి వస్తుంది, ఇంటికి వస్తాడు ఆ పిల్లోడు. అక్క ఏమిచ్చింది నాయన, అక్కతో చెప్పావా అంటే చెప్పానమ్మా అంటాడు. కానీ ఈ కర్ర విషయం మర్చిపోయానని చెప్పడు. అర్రో అయ్యో మా దరిద్రం ఏంటి ఇలా ఉంటుందనుకొని రెండు సార్లు మూడు సార్లు పంపిస్తూ ఉంటుంది. అలాగే ఈ పాపం ఈ సుశీల కన్నోరు పరిస్థితి చూసి ఇస్తూ ఉంటుంది డబ్బులు. కానీ అబ్బాయి కరెక్ట్గా తీసుకువెళ్ళడు, మర్చిపోతాడు. ఒకసారి గుమ్మడికాయ మొత్తం జ్యూస్ అంతా తీసి ఆ గుమ్మడికాయలో పెడుతుంది, ఒకసారి చెప్పుల్లో పెడుతుంది ధనము. ఆ అబ్బాయి మూడు సార్లు నాలుగు సార్లు తీసుకువెళ్ళినా సరే మర్చిపోతాడనమాట. అప్పుడు ఇలా కాదు, నేనే సుశీల దగ్గరికి వెళ్తానని, నేను ఈ దారిద్ర్యం అనుభవించలేకపోతున్నానని మళ్ళీ మారటి కూతురు దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి పరిస్థితి అంతా చెప్తుంది. సరే అమ్మ, నేను మార్గశిర లక్ష్మీవారాలు చేసుకుంటున్నాను, పిల్లల్ని చూసుకో, నువ్వు నిష్టగా ఉండు అని చెప్తుంది అనమాట. ఆ పిల్లలకి తినిపిస్తూ ఆవిడ కూడా ముద్ద వేసుకుంటుంది నోట్లో. ఇలాగే నాలుగు వారాలు ఏదో ఒకటి చేస్తుంది. సరే అమ్మ, మా ఇంటి దగ్గర చేపిస్తాను నీకు, నాలుగు వారాలు భక్తి శ్రద్ధలతో నువ్వు పూజ చెయ్యు అంటే ఆ తల్లి వినదనమాట. ఏదో ఒక మిస్టేక్ చేస్తూ ఉంటుంది. ఇలా కాదు అనుకొని ఒక గొయ్యి తీస్తుంది. ఆ గోతులో ఆ తల్లికి ఉంచేస్తుంది అనమాట పూజ అయినంత వరకు. అయితే ఈ పిల్లలు తినే అరటిపళ్ళు తొక్కలు ఆ గొయ్యి అంటే ఆ తల్లికి పాతి పెట్టిన దగ్గర ఇసిరేస్తారనమాట. అవి కూడా తినేస్తుంది అనమాట. అప్పుడు కూడా ఆవిడ ఏదో ఒకటి నోట్లో వేయడం ఇలా చేస్తుంది. ఇలా కాదు అనుకొని సుశీల ఏం చేస్తుంది అంటే కొంగుకు కట్టుకుంటుంది. ఆమె చీర కొంగుకు కట్టుకుంటుంది. కొంగుకు కట్టుకొని చక్కగా పూజ అయితే చేపిస్తుంది. చేపిస్తే లక్ష్మీ అమ్మవారికి కోపం వచ్చి వెళ్ళిపోతు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. జరిగిపోద్ది బొమ్మ. ఎందుకమ్మా ఇలా చేస్తున్నావని సుశీల లక్ష్మీ అమ్మవారికి అడుగుతుంది. మీ అమ్మ చాలా దారిద్ర్యగొట్టుదాయి, ఆ మార్గశిర లక్ష్మీవారాలు పిల్లలకి చీపురుతో కొట్టేది, పిల్లలకి హింసించేది, నిన్ను కొట్టేది, అందుకే నేను ఈ ఈవిడికి వీళ్ళింటికి నేను వెళ్ళను అని చెప్తుందనమాట. అయితే ఆ అమ్మ క్షమించమ్మా అనుకొని సుశీల లక్ష్మీ అమ్మవారికి క్షమాపణ చెప్పి మళ్ళీ ఇంకొక వారం భక్తి శ్రద్ధలతో క్షమాపణ చెప్పమని ఏడుకుంటుందనమాట సుశీల తల్లి. ఏడుకొని భక్తి శ్రద్ధలతో మార్గశిర లక్ష్మీవారాలు పూజ చేస్తారండి. ఈ కథలో ఇది అనమాట. చేస్తే వాళ్ళకి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తుందనమాట లక్ష్మీ అమ్మవారు. ఇలా నాలుగు గురువారాలు చేసుకున్న తర్వాత ఐదో గురు ఐదో గురువారం పుష్యమాసంలో కూడా ఒక గురువారం చేసుకొని మీకు వీలుంటే స్తోమత ఉంటే ముత్తైదులకి పిలిచి తాంబూలం సమర్పించండి. దాంతో మనకి మార్గశిర లక్ష్మీవారాలు పూర్తయిపోతాయి అనమాట. మీకు ఇది అర్థమైంది అనుకుంటున్నాను. ఏదైనా మిస్టేక్ ఉంటే కింద ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే నేనేదైనా మిస్టేక్ చేస్తే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. నాకు చిన్నప్పటి నుంచి ఈ కథ నాకు బాగా తెలుసు, అందుకే మీతో షేర్ చేసుకున్నాను. ఇవండి చక్కగా భక్తి శ్రద్ధలతో ఈ మొదటి వారము అమ్మవారికి పులగం సమర్పించండి. చక్కగా మంగళకరమైన వస్తువులతో, గవ్వలతో, అలాగే గోమతి చక్రాలతో అమ్మకి చక్కగా అమ్మ దగ్గర పెట్టి మీరు కుంకుమ పూజ చేసుకోవచ్చు. లేదంటే ఇలా మంగళకరమైన వస్తువులతో అష్టోత్తరాలు చదువుకొని కథ చదువుకోండి, అంతేనండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే.